కేటీఆర్ సంతోష్ కుమారు తెలంగాణలో ఎన్ని పోలీస్ స్టేషన్లు ఉన్నాయో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నా మీద పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇప్పించిండు కేటీఆర్ ను సంతోష్ కుమార్ కలిసి. తర్వాత నాకు ఒకటి బెదిరింపు కాల్ కూడా వచ్చిందన్న. నిన్న కరీంనగర్ జిల్లా సిపి గారికి కూడా దాని నంబరు మెసేజ్ చేయడం జరిగింది. కేటీఆర్ సంతోష్ కుమార్ గురించి మాట్లాడితే చంపేస్తారు అని ఫోన్ వెంటనే పెట్టేసిండు. అయితే నాకు ఎక్కడ భయం అవుతుంది అంటే ఇక్కడ విషయం ఏంటంటే ఒక హైకోర్టు న్యాయవాదులను నడి రోడ్డు మీద హత్య చేయించిన చరిత్ర కేటీఆర్ కు సంతోష్ కుమార్ కు ఉన్నది. అంటే రేపు బొడిగ శోభక్కని చంపడానికి ప్రైవేటు వ్యక్తిని పెట్టుకున్నారా అనే అనుమానం మాత్రం నాకు వస్తుందన్న. ఈ రోజు వెలుగు పేపర్ లో స్టేట్ ఎడిషన్ లో రావడం కూడా జరిగింది. రేపు అంటే నన్ను చంపడానికి పెట్టుకున్నాడా మరి కేటీఆర్ సంతోష్ కుమారు, నాకైతే అర్థమైతలేదన్నా. నాకేమన్నా జరగరాంది జరిగితే మాత్రం కేటీఆర్ సంతోష్ కుమారే బాధ్యత వహించాలి. ఎలా నన్ను చంపుతామని బెదిరిస్తాడు, టైం తో సహా నంబర్ తో సహా నేను మెసేజ్ పెట్టినా. నిన్న ప్రెస్ మీట్ లో కూడా మాట్లాడడం జరిగింది. అంటే జంట జంట హత్యలు చేయించిండ్రు, హత్యలు చేయించిండ్రు, చిన్న చిన్న పాపల్ని అత్యాచారాలు చేయిస్తాండ్రు. రేపు బొడిగ శోభక్కను కూడా అంటే క్వశ్చన్ చేసే నాయకులు ఉండొద్దు, మాకు ఎదురుండొద్దని చంపియడం కోసం ఒక వ్యక్తులను పెట్టుకున్నట్టుగా నిన్నటి ఫోన్ ద్వారా అర్థమైపోయిందన్న. ముమ్మాటికి మీ ఛానల్ ద్వారా మీకు నేను చెప్పేది ఏంటంటే, రేపు శోభక్కకి ఏమన్నా జరగరాంది జరిపిస్తే ముమ్మాటికి కేటీఆర్ సంతోష్ కుమార్.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.